జీవితమనేది ఒక వలయంలోకి వెళ్లే మార్గం లాంటిది. ఇది నేరుగా ముందుకు సాగదు. మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఎందుకు వెళ్తున్నామో కూడా క్లారిటీ ఉండదు. కానీ మనము గివప్ చేయకుండా ప్రయత్నం చేయగలిగితే ఎల్లప్పుడూ మునుముందుకు వెళ్ళగలుగుతాం. బదులుగా వర్తమానం అనగా ప్రస్తుతం మరియు భవిష్యత్తు తప్ప మరేమీ ఉండదు. మనం ఎక్కడి నుంచి ప్రారంభించామో మళ్లీ మనల్ని మనం అక్కడే వెతుక్కుంటాం. మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించే ప్రయత్నంలో ఒక అడుగు వెనక్కి తీసుకుంటాం. మనం గుర్తుంచుకోవడానికి ప్రయత్నించే విషయాలను మర్చిపోతాం. మర్చిపోయే విషయాలను మనం గుర్తుంచుకుంటాం. ఈ జ్ఞాపక శక్తికి సంబంధించిన అత్యంత భయానక విషయం ఏమిటంటే అది విషయాన్ని ఒక పట్టాన వదిలేయదు. గతమే తన జీవితాన్ని నిలబెట్టే పునాది. దాని మద్దతు లేకుండా మనకు మార్గదర్శకత్వం కోసం ఏమీ ఉండదు. కాబట్టి మనం ఎందుకు గివప్ చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 1, మన జీవితంలో వీటిని ఎప్పుడూ ప్రయత్నించ.